తాండూరులో ఉన్న స్టోన్ మర్చెంట్ మరియు క్వారీల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వ పెద్దలు స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని స్టోన్ మర్చెంట్ మరియు క్వారీ అసోసియేషన్ అధ్యక్షులు అబ్దుల్ రవూఫ్ తెలిపారు. తాండూరు ప్రాంతంలోని మైనింగ్లలో అక్రమాలు జరుగుతున్నాయని వస్తున్న వార్తలపై తాండూర్ స్టోన్ మర్చెంట్ మరియు క్వారీ అసోసియేషన్ ప్రతినిధులు స్పందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాండూర్ మైనింగ్ నుంచి ప్రభుత్వానికి భారీగా ఆదాయం పెరుగుతుందని వారు వివరించారు. తాండూర్ స్టోన్ మరియు క్వారీలకు సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం గనుల శాఖ మంత్రి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగిందని ఆయన తెలిపారు.
దాంట్లో మాకు చాలా మటుకు కోఆపరేషన్ చేయగలుగుతున్నారు, చేస్తున్నారు కూడా. ఏదైతే చీఫ్ సెక్రటరీ ఉన్నారో ఆయన వరకు కూడా ఈసీ గురించి, ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ సర్టిఫికేట్ గురించి మరియు క్లస్టర్ గురించి, మరి లీజులు ఏదైతే ఎక్స్పైర్ అయినాయి దాన్ని కూడా తొందరగా గ్రాంట్ చేయాలని మాకు చీఫ్ సెక్రటరీ దగ్గర మరియు వేం నరేందర్ రెడ్డి గారి దగ్గర మరియు మన డైరెక్టర్ గారి దగ్గర కూడా తీసుకోపోవడం జరిగింది. అసోసియేషన్ తరఫు నుండి అసోసియేషన్ మొత్తం సభ్యులు అందరు కలిసి వెళ్ళడం జరిగింది. ఇది మైనింగ్ అనేది నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి చాలా రోజుల నుంచి ఇది ఒక ఇది దీని మీద చాలా వేల మంది బతుకుతున్నారు. లోడింగ్ లేబర్, అన్లోడింగ్ లేబర్, కట్టర్లు, ఫర్షి లేబర్లు ప్రతి ఒక్కరూ దీని మీద బతుకుతున్నారు. ఒక ఇది పెద్ద ఇండస్ట్రీ. ఈ కర్ణాటక నుంచి కూడా దీనికి మెటీరియల్ వస్తుంది, మిరియాల నుంచి, మల్కాపూర్ నుంచి, భోగిపూర్ నుంచి మరియు అన్ని ఏదైతే మైనింగ్ ఏరియాస్ ఉన్నాయో అటు నుంచి వస్తూ ఉంటాయి. మాకు ప్రతి ఒక్కరూ కోఆపరేషన్ చేసి పోయిన లీడర్స్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, మినిస్టర్స్ కానీ ఎవరైనా కోఆపరేషన్ చేశారు. ఇప్పుడు కూడా ఈ ఉన్న ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారు కూడా చొరవ తీసుకొని రాబోయే రోజుల్లో తొందరలోనే మన Mines minister తాండూరుని తీసుకొచ్చి ఆయనను ఏదైతే మా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయనకు అన్నీ చెప్పి మీకు ఏ రకంగా లీజు సులభంగా వస్తుంది, మీ వ్యాపారం ఎట్లా ఎదగాలి, ఏం చేయాలి అనే ఆలోచన నుంచి ఈ నెల లోపట్నే వివేక్ గారికి, వివేక్ వెంకటస్వామి గారికి కూడా తాండూరు తీసుకురావడం జరుగుతున్నదని చెప్పారు. ఆయన టైం కూడా తీసుకొని ఇమీడియట్గా మా ప్రాబ్లం సాల్వ్ చేస్తారని చెప్పారు.